వింజమూరులో రెవెన్యూ కార్యాలయాన్ని తనిఖీ చేపట్టిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ రెవెన్యూ అధికారుల సిబ్బందిపై తీవ్ర ఆగ్రహం చేశారు. రెవెన్యూ సమస్యల కోసం నెలల తరబడి కార్యాలయాల చుట్టూ తిప్పుకుంటున్నారని, తీరు మార్చుకోవాలని రెవెన్యూ అధికారులను హెచ్చరించారు. ప్రజల నుండి గ్రీవెన్స్ డే ద్వారా అర్జీలు స్వీకరించిన ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వింజమూరు రెవెన్యూ కార్యాలయంలో కార్యాలయం మొత్తం చెత్తా చెదారంతో నిండిపోయి ఉండటంతో అధికారులను మందలించారు. ప్రజల నుంచి వచ్చిన అర్జీలను వెంటనే పరిష్కరించాలని, పదే పదే కార్యాలయాల చుట్టూ తిప్పుకోవద్దని అధికారులను సూచించారు ఎమ్మెల్యే కాకర్ల సురేష్.
సార్, ఆ సీనియర్ అసిస్టెంట్ ఇతను అతను ఇతను రెండు ఆఫీసర్ సార్ వీళ్ళు పని చేయడానికి.
ఆడ సీనియర్ అసిస్టెంట్ లేకపోతే, అతను లేకపోతే ఆ ఫైలే కదలు సార్.
ఏ సీనియర్ అసిస్టెంట్ ఆయన ఉన్నాడు కదా, సీనియర్ అసిస్టెంట్ టీ డిటి ఉన్నాడు కదా, ఏం ఆయన ఫైల్ ఏమో చూడాలి చూడాలి.
ఆడ
దానికి సాక్ష్యం అతను. నేను అడిగితే గమ్ముకు నన్ను దాని గురించి అంటాడు. చచ్చిపోయినాడు వాళ్ళ అమ్మ నాయనకి ఫ్యామిలీ మెంబర్స్ పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చేదానికి
అది మా ముందు ఇచ్చి మన we are ఉందో మనం చేయించుకుంటాం.
ఏరు లేరు అంటున్నారు.
అతను
ఇది ఆల్రెడీ కంప్లైంట్ ఉంది బొమ్మరాచెరు. మీ దృష్టిని పంపించాం.
ఎన్నిసార్లు చెప్పుంటారు సార్ మీరు? ఎవరు రాలా?
బొమ్మరాలా బొమ్మరాచెరు చెప్పాను నేను.
ఎవరు రాలా? మీరు మెసేజ్ పెట్టారు.
చేసాం. నాకు నేను ఎన్ని తిరగాలి, ఎన్నిసార్లు తిరగాలి ఆఫీస్కి?
ఏమంటే చెప్పు.
ఈరోజు సోమవారం, ఈరోజు సోమవారం, నేను గురువారం అడుగుతా మళ్ళా.
రమణయ్య ఇతను దీనికి చెప్పండి మీరు.
గురువారానికి కలెక్టర్ ఆఫీస్ పోండి, మీరు పై క్లియర్ చేయాల్సిన బాధ్యత మీది.
మన ఎమ్మడి మనం అందరం పోదాం సార్. మీరు ఒకసారి ఫైల్ పెట్టుకుని రమ్మనండి. మీ మా నాయన పేరుతో మీ ఎమ్మడి మేము అందరం వస్తాం.
ఇప్పుడు నేను పోవటాలా? ఇప్పుడు నాకు అవసరమైతే నేను కలెక్టర్ గారి దగ్గరికి పోతాను, మీ దగ్గరకు వచ్చాను. లేకపోతే ఎంఆర్ఓ గారికి చెప్పు, ఇంకో రెండు నెలలు కానీ అయితే దానికి ఏదో ఒకటి అవుతుంది. ఓపిక పట్టు. నువ్వు ఊరు ఊరికే తిరగ మాకు ఆఫీస్కి. రెండు నెలలు ఆగమంటే ఆగు.
సరేలే, సార్ చెప్పిండు కదా, రెండు నెలలు టైం తీసుకో.
రెండు నెలలు టైం తీసుకో. తర్వాత నీ గిల్లు వచ్చే మార్గం మేము చూస్తాం. గిల్లు వస్తుంది, నువ్వు అప్లికేషన్ పెట్టినావు కదా, పెట్టేవా లేదా చెప్పు, లేకపోతే వెరిఫై చేయాలి మేము.
వస్తారు సార్, వాళ్ళు మనం తీసుకుంటాం డైరెక్ట్ తీసుకుంటాం.
వాళ్ళు ఎవరు అడ్రస్ చేస్తారు?
అది మా మన ఇచ్చి మన విఆర్ ఉందో మనం చేయించుకుంటాం.
అది ఏరు లేరు అంటున్నారు.
విఆర్ ఉందా?
ఇక్కడ గ్రీవెన్స్కి వచ్చిన వాళ్ళు లేరు అంటున్నారు.
వచ్చి వచ్చి అలా వస్తారు సార్, వస్తారు.
గ్రీవెన్స్కి ఎవరు సార్ వచ్చేది? ఒక్కటన్నా ఆడ క్లియరెన్స్ ఉంటే వస్తారు సార్. నమ్మకం కలిగితే ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తారు.
ఎంతమంది వచ్చారు గ్రీవెన్స్కి ఈరోజు? ఒకసారి చూపెట్టండి ఆ గ్రీవెన్స్కి వచ్చిన వాళ్ళు. అమ్మ గ్రీవెన్స్కి వచ్చిన వాళ్ళు రండి అమ్మ ఒకసారి. ప్రతి సోమవారం ఇక్కడ గ్రీవెన్స్ డే చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎంఆర్ఓ గారు తర్వాత అక్కడి నుంచి వీడియో కాన్ఫరెన్స్ లో బీటీసీలో అక్కడ కలెక్టర్ గారి దగ్గర నుంచి అక్కడ మిగతా డిపార్ట్మెంట్ అన్ని వీడియో కాన్ఫరెన్స్ చేస్తా ఉంటే ఇక్కడ వీళ్ళు కూడా దాన్ని మానిటర్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన వింజమూరు మండలం నుంచి వచ్చిన ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి గ్రీవెన్స్ పెట్టడం జరిగింది. నేను కూడా ఈరోజు అటెండ్ అవ్వడం జరిగింది. ఒకసారి ఎంఆర్ఓ ఆఫీసుని క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది.
కొన్ని సూచనలు చేయడం జరిగింది. నీట్నెస్ గురించి, రికార్డ్ కీపింగ్ గురించి, రికార్డ్ రికార్డు మెయింటెనెన్స్ కానీ, లేకపోతే వాళ్ళు ఉన్న ఎన్విరాన్మెంట్ కానీ అవన్నీ కూడా సూచనలు చేయడం జరిగింది. వారు వన్ వీక్ అయిన తర్వాత మళ్ళీ నేను విజిట్ చేస్తాను. మనకి ఎక్కువ రూరల్ అయినందువల్ల వింజమూరు మండలంలో రెవెన్యూ సమస్యలు అధికంగా ఉన్నాయి. వారికి నేను సూచనలు ఇవ్వడం జరిగింది. బీఆర్ఓ వాళ్ళకి కానీ, తర్వాత ఎంఆర్ఓ గారికి కానీ, అక్కడ ఉన్న ఎంప్లాయీస్ కానీ అందరికి సూచనలు ఇవ్వడం జరిగింది. ఒక టీం వర్క్ బిల్డ్ చేసుకోండి. ఇక్కడ ఎవరైనా రెవెన్యూ సమస్య మీద వచ్చినప్పుడు మొదట వీఆర్ఓని కలిసి వీఆర్ఓ ఫైల్ రెడీ చేసి ఎంఆర్ఓ గారికి ఇచ్చి నెలకి మనం ఎన్ని ఫైల్స్ క్లోజ్ చేస్తున్నాం, ఈ క్రిటికల్ సమస్యలు అంటే లాంగ్ లాంగ్ టర్మ్ సమస్యలు కొన్ని ఉంటాయి. పదేళ్ల నుంచి పదిహేను నుంచి ఇరవై ఏళ్ళ నుంచి ఉన్న సమస్యలు కొన్ని ఉన్నాయి. అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ చేసిన నిర్వాహకాలు, వైసీపీ గవర్నమెంట్ లో జరిగిన నిర్వాహకాలు చాలా ఉన్నాయి. చాలా మందిని ఇబ్బంది పెట్టున్నారు, రికార్డు మార్చి ఫార్మాట్ చేశారు, రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు, రీసర్వేలు చెప్పి అది ఇది. సో వాటి గురించి కూడా సమస్యలు చాలా ఉన్నాయి. అవి కూడా మొత్తం నెలకి కొన్ని సమస్యలు ఇన్ని అని చెప్పి ఫైల్స్ మీ దగ్గర ఒక నాలుగు వందలు పెండింగ్ ఉంటే లాంగ్ టర్మ్ సమస్యలు నాలుగు వందల్లో నెలకి నేను ఒక పది సమస్యలు పరిష్కారం చేస్తాను, లేకపోతే పదిహేను సమస్యలు పరిష్కారం చేస్తానని ఎంఆర్ఓ గారికి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. వారు ఆలోచించి మొత్తం మళ్ళీ కూడా ఒక నెల అయిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను గ్రీవెన్స్కి వస్తాను. ఇలాగా ప్రతి మాకు ఎనిమిది మండలాల్లో ఎనిమిది ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నాయి. అందరికీ గైడెన్స్ ఇచ్చి నెలకి కొన్ని ఒక పది పదిహేను సమ ఫైల్స్ కనుక క్లోజ్ చేయగలిగితే కొన్ని కొంతవరకు మన సమస్యలు పరిష్కారం చేసిన వాళ్ళు అవుతాం. ఒక సమస్య అవ్వదు, ఇది ఖచ్చితంగా అవ్వదు, దీనికి ఇష్యూ ఉంది అవ్వదు అనుకున్నప్పుడు దాన్ని ఫైల్ క్లోజ్ చేయడం అన్నా క్లోజ్ చేయాలి, లేదంటే నా దృష్టి కన్నా తీసుకొచ్చి, లేదంటే కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి, అవసరమైతే రెవెన్యూ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని ప్రయత్నం చేసి దానికి ట్రై చేయాలి. కానీ దాన్ని ఎక్కడో చోట బ్లాక్ చేయొద్దని చెప్పాము. కొన్ని పద్ధతులు మారాలి ఇక్కడ, అవి క్లియర్ గా వాళ్ళకి వారికి చెప్పడం జరిగింది. తర్వాత కూడా మనం ఇంకా మిగతా ఎంఆర్ ఆఫీసులు కూడా విజిట్ చేయడం జరుగుతుంది రాబోయే రోజుల్లో కూడా. ఇంకొకటి, మేము ఈరోజు సుపరిపాలనలో తొలిగడుగు కార్యక్రమంలో కూడా ఆ భాగంలో దాంట్లో కూడా తిరుగుతా ఉన్నాము. ప్రజల సమస్యలు, ప్రజల దగ్గర నుంచి కొన్ని రెవెన్యూ సమస్యలు ఎక్కువ వినపడతా ఉన్నాయి. ఎనిమిది మండలాల్లో మనం ఎక్కడ పోయినా కూడా వాళ్ళ రెవెన్యూ సమస్యలు మన దగ్గర తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి రూరల్ కాబట్టి గత ఇరవై ఏళ్లలో ఉన్న పెండింగ్ సమస్యలన్నీ ఎవరు వాళ్ళు పట్టించుకున్న పాపం పోలేదు. అందరూ ఆఫీస్ చుట్టూ కూర్చుకునే వాళ్ళే కానీ ఒక ఫైల్ కూడా క్లోజ్ చేసిన పాపం పోలేదు. దాన్ని దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి మన నాయకులతో కూడా మాట్లాడడం జరిగింది. విలేజ్కి వెళ్ళినా రీసర్వేకి వెళ్ళినా నాయకులను కూడా యాక్టివేట్ చేసి వాళ్ళ కూడా సజెషన్స్ తీసుకుని, ఎందుకంటే ఇప్పుడు కరెంట్ ఎవరన్నా ఎక్కడి నుంచో ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన ఎంప్లాయీస్ కి పూర్తిగా అవగాహన ఉండదు, ఆ విలేజ్ మీద అవగాహన ఉండదు, ఆ మండలం మీద అవగాహన ఉండదు. అందుకని అక్కడ ఉన్న గ్రామ పెద్దల అవసరం చాలా చాలా ఉంది. నేను క్లియర్ గా వాళ్ళకి చెప్పడం జరిగింది, గ్రామ పెద్దలు కలవండి, ఆ సమస్య పట్ల ఆ సమస్య ఏంది అనేది ముందు అర్థం చేసుకోండి. అక్కడికి వెళ్ళి సమస్య మనం అర్థం చేసుకోకుండా ఆ పేదరికమా లేకపోతే వాళ్ళు పేదలా లేకపోతే ధనవంతులా అనేది మనం అర్థం చేసుకోకుండా, ఆ సమస్య తీవ్రత అర్థం చేసుకోకుండా మనం సమస్యను పరిష్కారం చేయలేము. ఆ విధంగా వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. మరొకసారి మళ్ళీ ఇంకొక ఎంఆర్ ఆఫీస్లో కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.